అందరికీ నమస్తే అండి. బ్యాంక్ ఆఫ్ బరోడాలో ఐదు వందల ఉద్యోగాల ప్యూన్ ఉద్యోగాల భర్తీకి నోటిఫికేషన్ అయితే రిలీజ్ కావడం జరిగింది. మనం దాని గురించి అయితే చర్చించుకుందాము. ముందుగా అందరికీ చిన్న విన్నపము, ఇది నేను చాలా ఎక్కువ సమాచారం ఉన్నప్పటికీ మీకు అవసరమైన సమాచారం మాత్రమే ఈ వీడియోలో ఇస్తున్నాను. పూర్తిగా చూసే ప్రయత్నం చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇది వేరే వాళ్ళకు కూడా ఉపయోగపడే అవకాశం ఉందన్నమాట. పదవ తరగతితో పోను అర్హత ఉద్యోగాలు కాబట్టి. సో మనం వివరాలకు వెళ్తే బ్యాంక్ ఆఫ్ బరోడాలో దేశవ్యాప్తంగా మనకు ప్యూన్ల ప్యూన్ పోస్టులకైతే ఖాళీల భర్తీకి నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. మనం ఆ ఖాళీల వివరాలు అయితే తెలుసుకుందామండి. అప్లికేషన్ వచ్చేసి మనకు పదమూడో తేదీ నుంచి స్టార్ట్ అవుతుంది. లాస్ట్ డేట్ వచ్చేసి ఇరవై మూడో తేదీ అనమాట. తక్కువ రోజుల టైం ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. So important to note, okay, bank website ద్వారానే అప్లై చేస్తాంలేండి. సో వ్యాలిడ్ ఈమెయిల్ ఐడి ఉండాలి, వ్యాలిడ్ మొబైల్ నెంబర్ ఉండాలి. వీళ్ళు ఏదైనా అప్డేట్ కూడా ఈ బ్యాంక్ ఆఫ్ బరోడా వెబ్సైట్లోనే ప్రతిరోజు మనం చే ఓపెన్ చేస్తూ ఉంటే కెరీర్ పేజెస్లో ఏదైనా ఇన్ఫర్మేషన్ ఉంటే తెలియజేస్తారు. సో దాని గురించి మనం పెద్దగా వర్రీ కావాల్సిన అవసరం లేదండి. మెయిల్ లేదా డైలీ మనము ఒకసారి వెబ్సైట్ని ఓపెన్ చేసి చూస్తూ ఉంటే సరిపోతుంది. మనకు డీటెయిల్స్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్లో చూసుకుంటే ఇరవై రెండు ఖాళీలు ఉన్నాయండి. ఎస్సీకి మూడు, ఎస్సీ ఒకటి, ఓబీసీ ఐదు, ఈడబ్ల్యూఎస్ రెండు, అన్రిజర్వ్డ్ పదకొండు అనమాట. సో మనకు పీడబ్ల్యూలో అయితే మళ్ళీ ఏం లేవండి. తర్వాత ఎక్స్ సర్వీస్ మనకైతే ఐదు ఉన్నాయి. సో అదేవిధంగా మనము మిగతా రాష్ట్రాల్లో కూడా ఉన్నాయి. ఎక్కువగా అయితే గుజరాత్లో ఉన్నాయి. కాకపోతే మనకు ఒక లోకల్ లాంగ్వేజ్ అయితే తెలిసి ఉండాలి. అదేవిధంగా మనకు తెలంగాణలో పదమూడు పోస్టులు ఉన్నాయి. మనకు office assistant పోస్ట్ అండి, ఇది ప్యూన్ అనమాట. ఐదు వందలు ఖాళీలు చెప్పుకున్నాం కదా మనం ఇందాక. మినిమం ఏజ్ పద్దెనిమిది ఉండాలి, మ్యాక్సిమం ట్వంటీ సిక్స్ ఉండాలి, పదవ తరగతి పాస్ అయి ఉండాలి. Proficiency in the local language అండి. లోకల్ లాంగ్వేజ్ వచ్చేసి మన ఆంధ్రప్రదేశ్ తెలంగాణకి ఏమవుతుందంటే తెలుగు, సాంస్క్రిట్ అవుతుందండి లోకల్ లాంగ్వేజ్, గుర్తుపెట్టుకోండి. తర్వాత రోల్స్ రెస్పాన్సిబిలిటీ అంటే ప్యూన్ office assistant ఉంటే అంటే జస్ట్ లైక్ క్లర్క్ అనుకోండి, ఈక్వల్ టు office assistant అంటే యాక్చువల్గా ప్యూన్ అని ఇచ్చారు కానీ మిగతా వాటిల్లో office assistant అంటే క్లర్క్ అని ఉద్దేశం అన్నమాట కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాల్లో. సో ఇక్కడ ప్యూన్ అండి. ప్యూన్ అంటే ఏం లేదండి, మరి బ్యాంకుల్లో చాలామంది చూసే ఉంటారండి. ఆ ఫైల్స్ అటు ఇటు అందివ్వడము ఇటువంటివి అనమాట. కౌంటర్ల వాళ్ళకి వీళ్ళకి వ్యక్తిగత కౌంటర్లో కూర్చొని విధులు నిర్వహిస్తున్నటువంటి ఉద్యోగులకు హెల్ప్ చేయడము. మనకు స్కేల్ ఆఫ్ పే పంతొమ్మిది వేల ఐదు వందలు బేసిక్ పే అండి. ఇంక్రిమెంట్ ఉంటుందన్నమాట. మనకు ముప్పై ఏడు వేల ఎనిమిది వందల పదహైదు వరకు ఈ బేసిక్తో పాటు మనకు డిఏ ఉంటుంది, హెచ్ఆర్ఏ ఉంటుందండి, చిల్డ్రన్ ఎడ్యుకేషన్ అలవెన్స్, తర్వాత special allowance, transport allowance, special pay, Leave travel concession, leave encashment. Leave travel concession అంటే మీకు తెలిసి సంవత్సరానికి ఒకసారి రెండు సార్లు మీరు ఇండియాలో ఏ ప్లేస్కైనా వెళ్ళి చూడడానికి కూడా బ్యాంకే భరిస్తుందండి. అదేవిధంగా లీవ్ ఎన్కాష్మెంట్, మీరు సెలవులను అమ్ముకోవచ్చు అనమాట, మీరు ఎక్కువగా సెలవులు వాడకపోతే. అదేవిధంగా గ్రూప్ మెడికల్ ఇన్సూరెన్స్ స్కీమ్ మొత్తం ఫ్యామిలీ కంటే ఉంటుందండి. గ్రా మెడికల్ ఉంటుంది, గ్రాట్యుటీ ఉంటుంది. సో ఇవన్నీ ఫెసిలిటీస్ కూడా ఉంటాయండి. ఎలిజిబిలిటీ వచ్చేసి ఓకే అండి, ఇండియన్ అయితే ఉండాలి. ఏజ్ మనం చెప్పుకున్నాం కదండి, పద్దెనిమిది నుంచి ఇరవై ఆరు సంవత్సరాలు. ఏజ్ రిలాక్సేషన్ కూడా ఉంటుంది. సో ప్రతి ఉద్యోగాలకైతే గవర్నమెంట్, గవర్నమెంట్ రిలేటెడ్ బ్యాంక్స్ అన్నిటికైతే ఏజ్ రిలాక్సేషన్ ఉంటుంది. అది మనందరికీ తెలిసిందే, వాటి గురించి మనం ప్రత్యేకంగా ప్రతిసారి చెప్పుకోవాల్సిన అవసరం లేదు. S C S T five years, O B C non creamy layer three years, P W D వాళ్ళకి టెన్ ఇయర్స్, ఎక్స్ సర్వీస్ వాళ్ళకు వాళ్ళు ఎప్పుడైతే రిటైర్ అయ్యారో అప్పటి నుంచి త్రీ ఇయర్స్ అనమాట. ఒకవేళ ఎలిజిబిలిటీ ఉన్న వాళ్ళకైతే ఎయిట్ ఇయర్స్ వరకు ఉంటూ ఉంటుంది. అదేవిధంగా widows, divorced womens and women judicially separated, ఎవరైతే మళ్ళీ పెళ్లి చేసుకోలేదో వాళ్ళకైతే up to thirty five years వరకు ఉంటుంది. జనరల్ వాళ్ళకు ఈడబ్ల్యూఎస్ థర్టీ ఎయిట్ ఉంటుంది, ఓబీసీ అయితే ఫార్టీ, థర్టీ ఎయిట్ ఓబీసీ వాళ్ళకు, ఎస్సీ ఎస్టీ వచ్చేసరికి ఫార్టీ ఉంటుంది అనమాట. సో మీరు ఈ ఏజ్ రిలాక్సేషన్కి సంబంధించినటువంటి డాక్యుమెంట్స్ అయితే కంప్లీట్గా మీ దగ్గర రెడీ చేసి పెట్టుకోండి. ఒకవేళ లేకుంటే కూడా మనకు టూ త్రీ డేస్లో వచ్చేస్తాయి అనమాట. అప్లై చేసుకుంటే సంబంధిత సచివాలయం కావచ్చు, ఎంఆర్ఓ ఆఫీసులలో కానీ. సో మనకు ఇవన్నీ కూడా ఇంకా పీడబ్ల్యూడికి సంబంధించినటువంటి ఎలా ఉండాలి, ఎంత ఉండాలి, సో మనం దాని గురించి అందరికీ కామన్గా ఉంటుందండి. ఈ bank నోటిఫికేషన్కి అని కాదు, ఏ నోటిఫికేషన్ కూడా రూల్స్ అండ్ రెగ్యులేషన్స్, రిజర్వేషన్ కానీ, పీడబ్ల్యూడి కానీ, ఎక్స్ సర్వీస్ మెన్ కానీ అన్నీ ఒకటే ఉంటాయండి. సో వాటి గురించి మనం పెద్దగా చెప్పుకోవాల్సిన అవసరం లేదని నా అభిప్రాయం ఇక్కడ. ఎందుకంటే అటువంటి వ్యక్తులకి అన్నీ తెలిసి ఉంటాయి అన్నమాట, ఆల్రెడీ అప్లై చేస్తూ ఉంటారు కాబట్టి మనం ప్రతి మళ్ళీ మన వీడియోని పొడిగించుకోవాల్సిన అవసరం లేదనమాట మనము. సో టెన్త్ క్లాస్ మనకు కరెక్ట్ బోర్డు నుంచి చదివి ఉండాలని చెప్తున్నారు. మనం తర్వాత ఒరిజినల్స్ అయితే సబ్మిట్ చేయాలి ఉంటుంది. మనము ఒకసారి అప్లై చేసిన తర్వాత ఒక రాష్ట్రానికి మళ్ళీ ఇంకో రాష్ట్రానికి మార్చడానికి అయితే అవకాశం లేదు. ఇంకా మనం ఇంకోటి ముఖ్యంగా గమనించాల్సింది ఏంటంటే క్రెడిట్ హిస్టరీ అయితే మనకు ఆరు వందల పైన అబవ్ ఉండాలన్నమాట. ఎటువంటి డ్యూస్ అవి ఉన్నా పర్వాలేదు మనకు. ఒకవేళ సిబిల్ స్కోర్ అంటే ఇంతవరకు జనరల్గా ఇప్పుడు ఇది వీళ్ళు ఎందుకు పెట్టారు కానీ నాకైతే తెలియట్లేదు. ఇప్పుడు పదో తరగతి పూర్తి లేదా ఇంటర్ చదువుతున్న వాళ్ళు కూడా గవర్నమెంట్ జాబ్ కావాలనే ఉద్దేశంతో అయితే అప్లై చేస్తారు. మరి వాళ్ళకి సిబిల్ స్కోర్ ఎలా ఉంటుంది, ఉండదు కాబట్టి లేకపోయినా సమస్య లేదు, వాళ్ళేమీ అప్పులు చేయరు కదా. అప్లికేషన్ ఫీ ఆరు వందల రూపాయల ఫీ ఉంటుందండి మనకు. జనరల్ ఈడబ్ల్యూఎస్ ఓబీసీ వాళ్ళకు మళ్ళీ ట్యాక్సెస్ ఉంటుందన్నమాట. G S T, C G S T, S C S T, P W D తర్వాత ఎక్స్ సర్వీస్ మ్యాన్లకు వచ్చేసి వంద రూపాయలు ప్లస్ ట్యాక్స్ ఉంటుంది. ప్రీ ఎగ్జామినేషన్ రిక్రూట్మెంట్ ట్రైనింగ్ అయితే ఎస్సీ ఎస్టీ ఓబీసీ పీడబ్ల్యూసీ వాళ్ళకు ఫ్రీగా ఆన్లైన్ మోడ్లో మనకు ప్రీ ఎగ్జామినేషన్, రిక్రూట్మెంట్ ట్రైనింగ్ అయితే ఇస్తామని అయితే చెప్తున్నారు. పోస్టింగ్ లొకేషన్ పోస్టింగ్ వచ్చేసి మనం తెలుగు రాష్ట్రాల్లో చూసుకుంటే బ్యాంక్ ఆఫ్ బరోడా బ్రాంచ్లు ఎక్కడ ఉంటే అక్కడ ట్రాన్స్ఫర్ చేసే అవకాశం ఉంటుంది, ఉండకపోవచ్చు అండి. జనరల్గా ప్యూన్ పోస్టులను అంటేనే ట్రాన్స్ఫర్ అయితే చేయరు, ఉండదు కూడా. ఆరు నెలలు వచ్చేసి ప్రొబేషన్ పీరియడ్ ఉంటుంది. సెలక్షన్ పీరియడ్ వచ్చేసి మనకు సెలక్షన్ అంటే ఒక లోకల్ లాంగ్వేజ్ ప్రొఫిషియన్సీ టెస్ట్ పెడతారండి. సింపుల్గానే ఉంటుంది, మీరు దాని గురించి వర్రీ కావాల్సిన అవసరం లేదు. వంద మార్కులకు వచ్చేసి general knowledge, general awareness, elementary arithmetic, psychometric test, negative mark కూడా ఉంటుందన్నమాట. మనకు జీరో పాయింట్ టూ ఫైవ్ ఒక పర్సన్ తీసేస్తారనమాట. మొత్తం వంద మార్కులు క్వశ్చన్లు ఉంటుంది. ఎనభై నిమిషాల్లో అయితే పూర్తి చేయాల్సి ఉంటుందన్నమాట. సో మనకు ఆంధ్రప్రదేశ్లో మనం ఇందాక చెప్పుకున్నాం కదా, లోకల్ లాంగ్వేజ్ సార్ తెలుగు, ఉర్దూ అనమాట. మనం ఇందాక తెలుగు సాంస్క్రిట్ అని చెప్పాము, సరే అండి, ఇది తెలుగు ఉర్దూ అనమాట. మనకు మీడియం వచ్చేసి ఇంగ్లీష్, హిందీ, తెలుగులో అయితే ఎగ్జామ్ ఉంటుంది. మనకు ఎగ్జామ్ సెంటర్లు చూసుకుంటే గుంటూరు, విజయవాడ, విశాఖపట్నము, అదేవిధంగా హైదరాబాద్లో ఉంటుందన్నమాట. తెలంగాణలో వచ్చేసి మనకు హైదరాబాద్లో ఉంటుంది, కరీంనగర్లో ఉంది, ఆ రెండు చోట్ల ఉంటుంది. సో మనం ఎగ్జామ్కి ఏంటంటే వీళ్ళు చెప్పేదా no request for change of centre of examination shall be entertained. So మనకు అటువంటి కట్ ఆఫ్ స్కోర్ అంటే మనం వచ్చిన మార్కులను బట్టి టోటల్ మార్క్స్ మీద పరుగు పందెం లాంటిది, ఎవరు ఎక్కువ వస్తే వాళ్ళకి ఉంటుందండి అవకాశం అన్నమాట. వీళ్ళు ఒక సర్టన్ కట్ ఆఫ్ ఇచ్చిన తర్వాత కూడా సేమ్ మనకు ఎంసెట్, నీట్, జేఈ ఆ టైప్లోనే ఉంటుందండి. కాంపిటేటివ్ ఎగ్జామ్స్ గ్రూప్స్ ఎవరైతే రాస్తారో ఆ విధంగా మనకు ఒకవేళ సెలెక్ట్ అయిన తర్వాత మనకు లిస్ట్ ఆఫ్ డాక్యుమెంట్స్ ఏమేమి కావాలనేది printout of the offer letter, email, call letter, okay, valid system generated printout, proof of date of బర్త్కి సంబంధించిన ప్రూఫ్, అడ్రస్ ప్రూఫ్, తర్వాత క్యాస్ట్ సర్టిఫికేట్, తర్వాత మనం ఈడబ్ల్యూఎస్ ఏదైనా పెట్టింటే ఎక్స్ సర్వీస్ వాళ్ళు అయితే డిశ్చార్జ్ బుక్ కానీ ఇటువంటివి కానీ అడుగుతారనమాట. Identity verification documents to be produced, ration card, తర్వాత డ్రైవింగ్ లైసెన్స్ అయితే అలో చేయరు, గుర్తుపెట్టుకోండి. ఐరిస్ బయోమెట్రిక్ వెరిఫికేషన్ కూడా చేస్తారు. ఆధార్ అనేది వీళ్ళు కూడా మళ్ళీ మనకు ఆధార్ వెబ్సైట్ ద్వారా ఈ వీళ్ళు కూడా మనం ఇచ్చిన ఆధార్ని అయితే వెరిఫై చేస్తారండి, మనమేదా మనమేనా కాదా అని చెప్పేసి. Bank may also conduct online Aadhaar verification of the candidate ఇచ్చారు చూడండి. తర్వాత social distancing mode, conduct of exam related instructions, okay అండి. ఇవన్నీ కూడా మాస్క్ పెట్టాలి, గ్లౌస్ వేసుకోవాలి, ట్రాన్స్పరెంట్ వాటర్ బాటిల్ ఏమి ఉండకూడదు. Exam related photograph, call letter, I D card original, photo copy of I D card అవన్నీ అవసరం. ఆధార్ ఉంటే సరిపోతుందండి. మనం ఏదైతే ఫోటో ఇప్పుడు అప్లై చేస్తే ఇప్పుడు పెడతామో అదే ఫోటోని మీరు ఎగ్జామ్ హాల్లోకి కూడా ఒకటి ఎక్స్ట్రా తీసుకెళ్ళాలి ఉంటుందన్నమాట.
సో కాల్ లెటర్, మనకు కాల్ లెటర్ ఇవన్నీ గుర్తుపెట్టుకోండి అండి. మనకు మెయిల్కు మెసేజ్ అయితే వస్తుంది, అది మనం సో మెయిల్ క్లియర్గా ఉండేటట్లు చూసుకోండి. మెయిల్ ఎక్కువగా అంటే జంక్ ఉండి మెయిల్ నిండిపోయి మెయిల్ బాక్స్ నిండిపోయే విధంగా చూసుకోవద్దండి. ఒకవేళ దాంట్లో పనికిరానివి అంటే మనకు అనవసరం అనిపించినవి ఏదైనా ఉంటే కూడా తీసేసుకోండి. So action against candidates found guilty misconduct and unfair means, okay, అవి ఏమి జనరల్గా ఎవరు చేయర్లేండి. ఓకే, వాటి గురించి అంటే చేయకండి ఎటువంటి తప్పులు అంటే ఏముంటాయంటే మొబైల్ ఫోన్స్ తీసుకురాకపోవడము, ఇక్కడ ఎగ్జామ్ హాల్లో మనం ఏదైనా ఎవరి ద్వారానైనా రికమెండేషన్ చేయించడము, మా వాడే చూడండి కాస్త వదిలేయండి, irregular improper means connection with our candidate or so ఇటువంటివి ఏమీ జరగవు కాబట్టి వాళ్ళైతే ఇచ్చారు. కానీ జనరల్గా మనం వాటి గురించి ఆలోచించడం కూడా అనవసరం అండి. మొబైల్ ఫోన్స్ అయితే వాడకూడదు. ఏ విధంగా అప్లై చేయాలనే దానికి వెళ్దాం మనం. So W W bank of India dot in career పేజ్లోకి వెళ్ళిన తర్వాత మనమైతే అప్లై చేసుకోవచ్చు అండి. మనకు స్టెప్ బై స్టెప్ అయితే అడుగుతుంది. ఇంకా ఇక్కడ అన్ని ఇన్స్ట్రక్షన్స్ ఏముంటాయంటే ఏ విధంగా అప్లై చేయాలి, మెయిల్ వ్యాలిడ్ మెయిల్ ఐడి ఉండాలి, వ్యాలిడ్ సెల్ మొబైల్ నెంబర్ ఉండాలి, దానికి రీఛార్జ్ చేసుకోండి, ఎందుకంటే ఓటీపీలు అవన్నీ వచ్చే అవకాశం ఉంది, తర్వాత మెసేజ్లు వచ్చేసే అవకాశం ఉంది, ఫోటో ఇన్ని కేబీలలో ఉండాలి, సైన్ ఇన్ని కేబీలలో ఉండాలి ఉండాలని ఇవన్నీ ఇన్స్ట్రక్షన్స్ అండి. ఇవన్నీ కూడా నన్ను అడిగితే పెద్ద అవసరం లేదు మనం వీటి గురించి చర్చించుకోవడం, ఎందుకంటే మీరు అప్లై చేసేటప్పుడు ఆటోమేటిక్గా అది చూపిస్తుంది. ఒకవేళ సైజు పెద్దగా ఉంటే సైజు రిడ్యూస్ చేయాల్సి ఉంటుంది. మీరు గూగుల్లోకి వెళ్ళి కూడా గూగుల్లో ఫస్ట్ ఇమేజ్ రెడ్యూసర్ అని కొట్టేస్తే కూడా ఆటోమేటిక్గా వస్తుంది. మీరు గ్యాలరీకి వెళ్ళి అప్లోడ్ చేస్తే ఎంత సైజు కావాలనేది వస్తుంది. కాబట్టి ఇవన్నీ కూడా పెద్ద ఇంపార్టెంట్ విషయాలు కాదండి. పేమెంట్ అయితే ఆన్లైన్ ద్వారానే పే చేయాల్సి ఉంటుంది. మనకు ఇంక్లూడింగ్ జిఎస్టీ వస్తుందండి. జిఎస్టీ సిజిఎస్టీ కలిపి మనకు పద్దెనిమిది రూపాయల దాకా పడవచ్చు అనమాట. తొమ్మిది రూపాయలు ప్లస్ తొమ్మిది రూపాయలు ఆ విధంగా. సో దాని గురించి జనరల్ ఇన్ఫర్మేషన్. సో ఏముందండి జనరల్ ఇన్ఫర్మేషన్లో మనకు తగినంత క్వాలిఫికేషన్ ఉందా ఉందండి. పదో తరగతి చదివాము, లోకల్ లాంగ్వేజ్ తెలుగు వచ్చవచ్చు, ఉర్దూ వచ్చవచ్చు, హైదరాబాద్ వాళ్ళకి ఆ రెండింటి రావాలని ఏం లేదు, రెండిట్లో ఏదో ఒకటి కాబట్టి మనకు ఇబ్బంది లేదండి. వాటి గురించి అనౌన్స్మెంట్, ఆల్ ఫర్దర్ అనౌన్స్మెంట్ ఏదైనా మార్పులు చేర్పులు ఉంటే కూడా మనకు త్రూ వెబ్సైట్ ద్వారా వీళ్ళకి W W bank of Baroda dot in website ద్వారా career section web page current ఆపర్చునిటీస్లో వస్తూ ఉంటాయి కాబట్టి సో మీరు అప్పుడప్పుడు చూసుకుంటూ ఉండండి. జనరల్గా నైంటీ నైన్ పర్సెంట్ అటువంటివి ఏమీ ఉండవండి. మనకు కాల్ లెటర్ ఎగ్జామ్ ఎప్పుడు అనేది మెయిల్ ద్వారా అయితే వస్తూ ఉంది కాబట్టి దాని గురించి మీరు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. సో మనం ఇక్కడ చూసుకుంటే guidelines, uploading of the photograph, signature, other documents, ఏ విధంగా అప్లై చేయాలి, సైజ్ ఎంత ఉండాలి, కేబీ ఎంత ఉండాలి అనేది అనమాట ఇదంతా. సో ఇది కూడా మనం ఏమి ఎంత అవసరం లేదండి, ఆటోమేటిక్గా మీరు స్టెప్ బై స్టెప్ ప్రాసెస్ చేస్తుంటే వస్తూ ఉంటుంది.
సో మనకు కావాల్సిన ఫారమ్స్ అంతే మనం చెప్పుకున్నాం కదా ఇందాక. ఎస్సీ ఎస్టీ అయితే ఏ ఫామ్స్ ఉండాలి, మనకు ఈడబ్ల్యూఎస్ అయితే ఏం ఫామ్ ఉండాలి, పీడబ్ల్యూడిలో ఐదారు రకాలు ఉంటాయన్నమాట. ఇక్కడ వచ్చేసి మనకు ఓబీసీ వాళ్ళు applying for appointment for under Government of India O B C వాళ్ళు అయితే ఈ సర్టిఫికేట్ మనం చూడండి, డిజబిలిటీ సర్టిఫికేట్ ఒకటి, ఫారం టూలో డిజబిలిటీ సర్టిఫికేట్, మల్టిపుల్ డిజబిలిటీస్ ఉంటే ఇవన్నీ కూడా అన్నిటికీ సెంట్రల్ గవర్నమెంట్, స్టేట్ గవర్నమెంట్, తర్వాత బ్యాంక్స్ కానీ, లిమిటెడ్ కంపెనీలు కానీ, పబ్లిక్ లిమిటెడ్ కంపెనీలు కానీ అన్నిటికి కూడా ఒకటే ఫార్మాట్, ఒకటే అప్లికేషన్స్ ఫామ్ ఉంటాయండి. వాళ్ళు ఇక్కడ ఇచ్చారు మనకు ఫామ్ త్రీ డిజబిలిటీ సర్టిఫికేట్ ఒకటి రెండు కాకుండా మూడో రకం కేటగిరీ ఉంటే వాళ్ళకి ఇది అనమాట. అదేవిధంగా ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు వచ్చేసి ఈ ఫామ్ ఉంటుంది. అందరికి కామన్గా ఉంటాయండి, మీరు దీని గురించి పెద్దగా వర్రీ కావాల్సిన అవసరం లేదు. రిటైర్డ్ పర్సనల్స్ ఇది వచ్చేసి మనకు అవసరం లేదు. తర్వాత సర్వింగ్ పర్సనల్స్ ఎవరైతే ఆల్రెడీ ఏదైనా డిపార్ట్మెంట్లో పనిచేస్తూ బ్యాంకులోకి రావాలనుకుంటే ఒకవేళ వాళ్ళు ప్రొఫార్మా బి అయితే ఎన్ఓసి లాగా అనమాట తెచ్చుకోవాలి ఉంటుంది. వచ్చేసి ప్రొఫార్మా సి వచ్చేసి ఆర్మడ్ ఫోర్స్లు వాళ్ళకి అనమాట, ఎక్స్డబ్ల్యూఎస్ వాళ్ళకి కావచ్చు. ఇది ప్రొఫార్మా డి వచ్చేసి ఎవరైతే ఆల్రెడీ సర్వీస్ చేసేసారో వాళ్ళకు అనమాట ఇది వచ్చేసి. అదేవిధంగా పర్సన్ స్పెషల్ డిజబిలిటీ అనమాట, ఇది ఆర్పిడబ్ల్యూడి వాళ్ళకి ఇచ్చారు. ఇది చాలా నైంటీ పర్సెంట్ ఉపయోగపడకపోవచ్చు. చూడండి ఎవరికైనా అటువంటి కేటగిరీ ఉంటే. సో మంచి చిన్న వయసులోనే ఒక మంచి bank ఉద్యోగంలో స్థిరపడ స్థిరపడాలనుకున్న వాళ్ళకి ఇదైతే ఒక మంచి అవకాశం అండి. తర్వాత ఒకవేళ నా సలహా ఏంటంటే, ఇప్పుడు పదవ తరగతి పాస్ అయ్యి ఇంటర్ చదువుతుంటే కూడా నేను మీ ప్లేస్లో ఉంటే మాత్రం ఖచ్చితంగా అప్లై చేసుకుంటానండి. కరువులో ఉన్నామనుకోండి, అప్లై చేసేసుకొని హ్యాపీగా మళ్ళీ ఓపెన్ యూనివర్సిటీ ద్వారా మనం అప్లై చేసుకొని అదే bank ఎగ్జామ్స్ క్వాలిఫికేషన్ పెంచుకొని bank ఎగ్జామ్స్ ఇంటర్నల్గా జరుగుతుంటాయి. ఈజీగా హ్యాపీగా డిపార్ట్మెంటల్ ప్రమోషన్ ద్వారా హయ్యర్ పోస్ట్ వరకు వెళ్ళొచ్చండి. ఒకటి నేను ముందుగా ఇంతకుముందు వీడియోలో కూడా కొన్ని వీడియోలో చెప్పానండి, డైరెక్ట్గా మనం జాబ్ తెచ్చుకోవడం ఇప్పుడున్న పరిస్థితుల్లో కొన్ని లక్షల మంది కాంపిటీటర్స్ మధ్యలో కష్టం కాబట్టి ఇటువంటిది చిన్న క్యాడర్లో ప్యూన్ కానీ అటెండర్ కానీ లేదా ఇంకోటి కానీ అతి చిన్న క్యాడర్లో జాయిన్ అయ్యి తర్వాత మన ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్ ఓపెన్ యూనివర్సిటీ ద్వారా మనకు అంబేద్కర్ యూనివర్సిటీ, తర్వాత ఇగ్నో కానీ ఇంకా రకరకాల Andhra university, Nagarjuna university, Hyderabad, Ramireddy university, Osmania university ఇవన్నీ కూడా వరంగల్ యూనివర్సిటీలు కూడా మనకు ఓపెన్ యూనివర్సిటీ ద్వారా అందిస్తున్నాయండి. వాటి ద్వారా మనం మన క్వాలిఫికేషన్ పెంచేసుకొని డిపార్ట్మెంటల్ ఎగ్జామ్ రాసేసుకొని ముందుకు వెళ్ళిపోవచ్చండి హ్యాపీగా. డిపార్ట్మెంటల్ ఎగ్జామ్స్ ద్వారా ప్రమోషన్స్ తెచ్చుకొని పై స్థాయికి వెళ్ళడం చాలా ఈజీ. కానీ ఒకేసారి మనం గ్రూప్ వన్, గ్రూప్ టూ సరే మన అందరూ కాదు, కష్టం అండి. సో అలా మనం మంచి పొజిషన్కి అయితే వెళ్ళిపోవచ్చు. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే అప్లై చేసుకోండి. All the best. ఇంకా ఎవరికైనా ఏదైనా సందేహాలు, డౌట్లు, అనుమానాలు ఉంటే, ఎందుకంటే నేను షార్ట్గా చెప్పాను కాబట్టి ఏదైనా ఉంటే మీరు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. నేను మీ సందేహాలు తీర్చే ప్రయత్నం అయితే చేస్తాను. Thank you అండి. All the best.